కేక్ ముక్క కోసం వాళ్ళిద్దరు ముట్టించు ముట్టించు.
మీరు చేస్తున్నాను నేను. అందరికీ నమస్కారం. నేను మీ Dabbugottu kalyan. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సీతారామన్న ఎంతో మంది యువతకి ఆదర్శమైన వ్యక్తి, మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి. ఎంతో మంది యువతని సన్మార్గంలో నడిపిస్తూ ఈ గుంటూరు నగరానికి తలమానికగా ఉండి తలలో నాలుగు లెక్క ఉన్న సీతారామన్న లాంటి గొప్ప వ్యక్తి ఈ రోజు పుట్టినరోజు జరుపుకోవటం, ఆ పుట్టినరోజుకి ఇంతమంది వ్యక్తులు యువతలు అందరూ రావడం కూడా చాలా శుభ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా సీతారామన్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పిల్లా పాపలతో కుటుంబం అష్ట ఐశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటూ, ఇలానే మంచి మానవతా విలువలతో ఎక్కడి రాజీ పడని యొక్క ఖచ్చితత్వంతో క్రమశిక్షణతో జీవించాలని కోరుకుంటూ మరొక్కసారి హ్యాపీ బర్త్డే చెప్తూ thank you to one and all. Me Dabbugottu Kalyan.